హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గేదెల పవన్. ముందుగా కొత్త వారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. నేను ఇలా చేయడం వల్ల మీరు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ కింద వీడియో అయితే వస్తుంది. అప్పుడు అందరికంటే ముందుగా గేదెలు సేల్స్ అవ్వకముందే గేదెలను అయితే నచ్చితే స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ ద్వారా కాంటాక్ట్ అయితే కొనుక్కోవచ్చు. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరింత మందికి రీచ్ వెళ్తుంది. అలాగే నాకు కొంచెం బూస్టప్ కింద కూడా ఉంటుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్తే ఈ వీడియోలో నేను రెండు రేసువుడి గేదెలు అయితే చూపించబోతున్నాను అనమాట. ఈ మొదట ఇప్పుడు చూపించే గేదె అయితే మాత్రం వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. ఇటువంటి గేదె ఇప్పటి వరకు అయితే తగలలేదు రేచవుడి గేదెలో. ఈ గేదె తయారవుతే 1,60,000 లేదా 1,50,000 కన్ఫామ్గా వస్తుంది. వీడియోలో మీకు ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ డైరెక్ట్ నేను చూశాను. ఇంచుమించు హైటు బారు కానీ నాకైతే ఎక్సలెంట్గా అనిపించింది. గేదె అయితే చాలా బాగా నచ్చింది. ఇది ప్రస్తుతం అయితే 4 నెలలు అయిందంటే 5వ నెల నడుస్తుంది. ఇంకా ఉదయం ఏమో 2.5, సాయంత్రం 2 లీటర్ల పాలు అయితే ఇస్తుంది. దూడ అయితే లేదు. హైటు బారు బుర్ర మొత్తం అన్నీ కూడా గేదె అయితే వేరే లెవెల్ ఉందన్నమాట. దగ్గర నుంచి చూస్తేనే వీడియోలో ఎలా కనిపిస్తుందో నేనైతే అంతగా చెప్పలేం, కానీ డైరెక్ట్ చూస్తే మాత్రం నాకైతే చాలా బాగా అంటే చాలా బాగా నచ్చింది గేదె. అంతా ఆ లెవెల్లో గేదె అనమాట, పెద్ద సైజు గేదెల్లో. అలాగే ఇది ఇప్పుడు ప్రస్తుతం తొలిచూరి ఈత మీద మొత్తం 6 లీటర్ల పూటకు పాలైతే ఇచ్చిందంట. ఇప్పుడైతే ఇది మలిచూరి ఈత అనమాట. ఇప్పుడు 5వ నెల ప్రెగ్నెన్సీ అయితే నడుస్తుంది. గేదె అయితే సూపర్ ఉంది. మరి ఒకవేళ అడ్రస్ అయితే ఈస్ట్ గోదావరి జిల్లా, తూర్పుగోదావరి జిల్లా, గొల్లల మామిడాడ అనమాట. ఇక్కడికి వస్తే నేను ఒకవేళ పైన స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అవుతే నేనైతే తీసుకెళ్ళి అయితే కొని పెడతాను. వీలంతవరకు మేమైతే అడుగుతున్నాం. ఒకవేళ మాకు కానీ రేటు కుదిరి ఫిక్స్ అయిపోతే ఇది ఇంకోటి కూడా చూపిస్తాను. ఇప్పుడు ఈ రెండాటిని కూడా జత మీద తోలుకొచ్చేస్తాం అనమాట. దానికైతే దూడ ఉంది, పై దూడ. దాన్ని అయితే 7వ నెల ఫుల్ ప్రెగ్నెన్సీ అని అయితే అంటున్నారు. ఇంకా ఒంటిపూట 3 లీటర్ల పాలైతే ఇస్తుందంట అది. దాన్ని కూడా చూద్దరు. కానీ ఈ గేదె అయితే ప్రస్తుతానికి పొద్దున్న 2.5, సాయంత్రం 2 లీటర్ల పాలైతే ఇస్తుంది. ధర వచ్చి 1,10,000 అయితే చెప్తున్నారు. ఇది ఇంకో 2-3 నెలల పాలైతే తప్పనిసరిగా ఇస్తుందని అయితే అంటున్నారు. 7వ నెల వరకు కూడా పాలైతే ఇస్తుందని అయితే అంటున్నారు. మరి దీని తల్లి అయితే అలాగే ఇచ్చేదట. ఇది ఇంట పుట్టిందన్నమాట. అలాగే ఇది 1,10,000 ధర అయితే చెప్తున్నారు. మరి చెప్పడం అయితేనే ఎంతకు తగ్గిద్దో తెలీదు. రైతు లేకపోవడం వల్ల మేమైతే ఇంకా అడగలేదు. తయారవుతే తప్పనిసరిగా ఎంత లేకున్నా 1,60,000 1,50,000 అయితే కింద అయితే రాదనమాట. ఆ లెవెల్ గేదని చెప్పుకోవచ్చు. ధర 1,10,000 చెప్పడంలో మీరు అంత రేటు చెప్తున్నారా రేచివుడి గేదె గట్టా అని అనుకోవచ్చు. ఇది ఇంకా ఉదయం సందాల పాలైతే ఇస్తుంది. ఇంకో 2-3 నెలలు పాలు కూడా తాగొచ్చు. అప్పటికి 6-7 నెలలు ఉంటుంది. ఆ టైంలో లెక్క ప్రకారం చూసినా ఈ గేదె తప్పులేదు. చెప్పిన రేటుకి అంత రేట్ అని మీకైతే అనిపించవచ్చు, కానీ నేను గేదెని దగ్గర నుండి చూస్తాను వల్లనే గేదె అయితే నాకు వాళ్ళు చెప్పిన ధర కూడా అంత తప్పు అని అయితే అనిపించలేదు. గేదె అయితే ఆ లెవెల్ గేదె అన్నమాట ఇది. వాళ్ళు చెప్పడం బాగానే ఉంది, కానీ ఎంత తెగుతారో చూడాలి. 1,00,000 లోపలే కొనుక్కోవాలి, కానీ పైకి అయితే వెళ్ళకూడదు. ఎంత తక్కువ చూసినా 1,50,000 కింద అయితే రాదనమాట తయారవుతేనే. ఒకవేళ గేదె కావాలంటే స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ గేదె ఎవరి దొడ్లో ఉన్నా సరే ఈ గేదె గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే చూసిన వాళ్ళు గొప్పగా అయితే చెప్పుకుంటారు. ఆ లెవెల్ గేదె అన్నమాట. భలే గేదె ఉందని అయితే మాట్లాడుకోవడం అయితే జరిగిద్ది. అలా అయితే ఉంటుంది గేదె అయితేని. ఎవరికైనా సరే రైతులైతే ఇష్టంగా మేపుకునే వాళ్ళు పెద్ద రైతులు ఉంటే చూసుకోండి. ఇదైతే ఎక్సలెంట్గా చూసుకోవచ్చు. మరి గేదె అయితే అలా ఉంటుందన్నమాట. నాకైతే అంత బాగా నచ్చింది. చూస్తాను మరి రేపు ఎల్లుండిలో ఒకవేళ ధర తగిలితే, ధర కానీ కుదిరితే ఈ రెండాటిని కూడా నేనే తోలుకొచ్చుకుంటాను. అలాగే ఇందాక ఇంకో గేదె అని చెప్పాను కదా, ఆ గేదె దూడ అయితే ఇదన్నమాట. ఈ దూడ పెయ్యి దూడే, దూడ చాలా బాగుంది. ఈ దూడ 7,000 లేదా 8,000 అయితే కాస్ట్ అయితే చేస్తుంది ఇప్పుడున్న దీని సైజు ప్రకారం అయితేని. గేదె అయితే అంత గొప్పగా ఏమి ఉండదు, బుర్ర గట్టని. కాకపోతే పర్వాలేదు, 7వ నెల కాబట్టి దాన్ని కూడా చూసి ఒకవేళ కావాలంటే స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అయితే నేనైతే కొని పెడతాను. ఒకవేళ మేము కొనకపోతే, లేదంటే మనం తోలుకొచ్చేస్తే మన దగ్గరికి వచ్చి తోలుకొని మీకు నచ్చితే కొనుక్కోవచ్చు అన్నమాట. కాయిదా అయితే 2,000 ఇవ్వాల్సి ఉంటుంది. ప్రతి వీడియోలో చెప్తున్నాను క్లియర్గానే మీకు. ఇది ఇంకో గేదె అయితేని బుర్ర అంతగా బాగాలేదు, అటే కొమ్మ అయితే ఊడిపోయింది. కొంచెం బోడి బుర్ర టైప్ అన్నమాట, కిందకుంది. మొరాజీ అయితే కాదు కానీ డైరెక్ట్ కిందకుండి కొమ్ములు ఊగితే మొరాజీ అవుద్ది. గేదె అయితే బలంగా బాగానే ఉంది ఒళ్ళుతోటి. ఇది పొద్దున్న 4 సాయంత్రం 4 పాలైతే ఇచ్చేదంట ముందు ఈతలోని. ఇప్పుడైతే 2 ఈతలు ఈనిందంటే ఇదైతే మూడో ఈత అని అయితే చెప్తున్నారు చెప్పడం అయితేని. ఇది కూడా ఇంట పుట్టిన గేదెనంట. ఈ గేదె చూడడానికి అంత అందంగా లేకపోయినా కానీ గేదె అయితే బాగానే ఉంటుంది. పాల కోసం అయితే చూసుకోవాల్సిన పని లేదు. 80 లేదా 85,000 కాస్ట్ అయితే చేస్తానమాట శివుడి మీద అయితేనే తయారవుతేనే. ఇది ప్రస్తుతం అయితే 7 నెలల శివుడి గేదె. ఒంటిపూట 3 లీటర్ల పాలు అయితే ఇస్తుందన్నమాట. ఆ దూడ గేదె కూడా 2 అట్లని ఇచ్చేస్తారంట. దూడ ఒక 8,000 అయితే చేస్తుంది. ఒకవేళ ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకో 3 నెలలు మేపితే తయారైపోతుంది. దీని కాస్ట్ వచ్చి అయితే చెప్పడం అయితే 70,000 అయితే చెప్తున్నారు దూడ గేదె కలిపి. అంటే దూడ ఒక 8,000 తీసేసిన 62,000కి అయితే గేదె అయితే ఉంది. తయారవుతే ఒక 85,000 లేదా 90,000 దాకా కూడా చేయొచ్చు అప్పుడు రేట్లను బట్టి. మరి చూసుకోండి, ఈ రెండు అయితే గేదెలు అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఆ పెద్ద గేదె అయితే వీలైనంత వరకు నేను కొనడానికి చూస్తాను. నేను తోలుకొచ్చుకొని ఒకవేళ సేల్ పెడితే పెడతాను, లేదంటే తయారు చేసుకుంటాను. ఆ గేదె అయితే నాకు అంత బాగా నచ్చింది. చూస్తాను వీళ్ళని బట్టి ఏదైనాని. ఒకవేళ కావాలంటే చూడండి. ఒకవేళ మాకు రేటు కుదరకపోయి ఒకవేళ కొనకపోతే మీకు ఏమన్నా నచ్చితే భరించగలను అనుకుంటే చూడొచ్చు ఆ గేదె అయితేని. ఇది ఓవరాల్గా రెండుని రేచవుడి గేదెలు అయితేని. ఈ గేదె అయితే ఒకవేళ దూడ గేదె కలిపి 70 చెప్తున్నారు కాబట్టి 60,000కి అయితే తెగచ్చు. 60,000 అంటే దూడ 8,000 తీసేస్తే 52,000కి గేదె అయితే ఉంటుందన్నమాట. 3 నెలలు మేపుకుంటే పర్వాలేదు 52,000కి గేదె. అలాగే అది 1,10,000 చెప్తున్నారంటే 90 పైనే కానీ కింద అయితే ఎవరో అది అయితే నాకు కన్ఫామ్గా తెలుసు. చూద్దాం మరి ఎంతకిస్తారో. ఇది ఓవరాల్గా వీడియో అయితేనే. ఒకవేళ ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. కాగితం అయితే 2,000 ఇవ్వాల్సి ఉంటుంది మేము కొనకపోతే. ఒకవేళ మీకు కానీ కొని పెడితే కనుక మీరు నేను తీసుకోవడానికి అయితే ప్రయత్నిస్తాను మరి. ఇది ఓవరాల్గా వీడియో అయితే. వీడియో తప్పనిసరిగా లైక్ చేసి ఒకవేళ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా కావాలంటే షేర్ చేయండి. అలాగే తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. అలాగే రేపైతే రెండు చివుడి గేదెలు అయితే ఉన్నాయి. ఒకటేమో తొలిసూరి పడ్డా అన్నమాట, అదైతే 70,000లో ఉంది. ఇంకొకటి అయితే మూడో ఈత గేదె ఉంది, అదైతే 80,000 చెప్తున్నారు. రెండు కూడా 1,00,000 లోపల గేదెలే. వాటి వీడియో అయితే రేపైతే అప్లోడ్ చేస్తాను. వాటిని కూడా లుక్ వేయండి. ఎవరికైనా కావాలంటే 1,00,000 లోపల మంచి తక్కువ రేట్లో గేదెలు కావాలంటే ఆ రెండింటిని అయితే చూడొచ్చు.
తప్పకుండా వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.